Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శి తహసీల్దార్ కార్యాలయంలో ఇంటి స్థల బదలాయింపు పత్రాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ కార్యక్రమంలో లబ్ధిదారులకు ఇంటి స్థల బదలాయింపు పత్రాలను అందించారు.
ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ దర్శిలో 3000 పైచిలుకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే మడమ తిప్పడని అన్నారు. 40 ఏండ్ల ఇంట్రెస్ట్ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు 3 జెండాలు పట్టుకుని మళ్లీ ప్రజలను మోసం చేసేందుకు బయలుదేరారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. చెప్పింది చేయకపోవడమే చంద్రబాబు నైజం, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటమే జగనన్న నైజమని చెప్పారు. అలాగే ఎలక్షన్స్ ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని అన్నారు. పేద ప్రజల కోసం ఈ రాష్ట్రంలో అందరికీ పేద ప్రజలకి సుమారు 30 లక్షల పైచిలుకు ఇళ్ల స్థలాలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. దర్శి నియోజకవర్గంలోని గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబాన్ని ఆదరించారు. బూచేపల్లి వెంకాయమ్మ చైర్పర్సన్ అయినప్పటి నుంచి దర్శి మండలంలో మంచినీటి సమస్య లేకుండా సుమారు 10 కోట్ల నుండి 15 కోట్ల వరకు నిధులు ఇచ్చామని తెలిపారు. అలాగే 2024లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో దర్శి నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాను గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
పట్టాలతో పాటు పట్టా బదిలీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ గారికి, వేదిక మీద వహించిన ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఎంపీటీసీలకి, సర్పంచులందరికీ, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, కమిషనర్ గారికి, ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసిన మహిళా మనందరికీ, అక్క చెల్లెలందరికీ మరీ మా నమస్కారాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరిలో జగన్మోహన్ గారిని ప్రేమించే వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా. జగన్ ప్రేమించే వాళ్ళు చేతులు ఎత్తండి. అది చూడ కెమెరా అటు తిప్పండమ్మా. Very good. అట్లనే మన స్టేట్ ఈ రాష్ట్రంలో ఒకసారి మాట ఇస్తే మాట తప్పకుండా, మడమ తిప్పకుండా రాజశేఖర్ గారి ముద్దుల కొడుకు, ఈ రాష్ట్రానికి పేద ప్రజలందరికీ అండగా చూసుకునే నాయకుడు, ఈ రాష్ట్రంలో ఎలక్షన్ల ముందు పేదవాళ్ళ కష్టాలు నష్టాలు తెలుసుకొని, ముఖ్యంగా మహిళలందరి సమస్యలు తెలుసుకొని ఈ మహిళలందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చిన హామీలన్నీ 100కి 100% హామీలు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఒక జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా.
గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం, హామీలు ఇచ్చారు, సుమారుగా 600 పైన హామీలు ఇచ్చారు. ఎలక్షన్ అయిన తర్వాత హామీలన్నీ తుంగలో దొక్కి పేద ప్రజలందరినీ పట్టించుకోకుండా ఎన్నో విధాలుగా మహిళల్ని, రైతుల్ని ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టారు గత ప్రభుత్వాలు. కానీ జగన్మోహన్ గారు ఒకసారి మాట ఇస్తే ఆ మాట శిలాశాసనంగా నిలబడుతుందంటే వైఎస్ఆర్ కుటుంబం మీద పేద ప్రజలందరికీ అభిమానం, నమ్మకం. ఎలక్షన్ల టైంలో ఇచ్చిన హామీలన్నీ మనకిచ్చిన అధికారం 5 సంవత్సరాల్లో కరోనా టైంలో 2.5 సంవత్సరం ఇబ్బంది జరిగినా కూడా, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు జరిగినా కూడా నేను మాట తప్పను, మడవం తిప్పను, ఎన్ని ఇబ్బందులున్నా కూడా మా పేదవాళ్ళకి సహాయం చేయాలని ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ గారు నవరత్నాల పథకంలో ముఖ్యమైన పథకమైన ఇళ్ల స్థలాల ఇళ్ళని మీ పేద ప్రజల కోసం ఈ రాష్ట్రంలో అందరికీ సుమారుగా 30 లక్షల పై చిలుకు ఇళ్ల స్థలాలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఒక వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.